ఉపవాసాలు ఉంది ఉంది అంటారులే, కానీ ఉపవాసాలు ఆడున్నాయి, ఎందుకున్నాయి, ఉండాల్సిన అవసరం ఏం లేదు. తృప్తిగా తిందాం, దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడదాం, సరిగ్గా అంటే తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఆయన దగ్గర ఆయన సన్నిధిలో బ్రతికితే చాలు అనుకునే అనుకుంటా ఉండేవాడిని ఎప్పుడు. అన్న దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న చిన్నగా అన్నీ అలవాటైనాయి. మా పెళ్ళికి ముందు మూడు రోజులు ఉపవాసం ఉన్నా అదే నాకు చాలా గొప్ప. ఈరోజు వచ్చేసరికల్లా అన్న సడన్గా ఉండి కొత్త తుమ్మురుగుడిలో ప్రార్థన చేస్తా చేస్తా విజయ్ కూడా ఈరోజు నుంచి నలభై రోజులు ఉపవాసం అన్నాడు. ఒక్క దెబ్బ గుండె పగిలినట్టయింది. వామ్మ ఏంది అసలు సేవకులేంది ఉండి ఉండి ఇట్ట మాట్లాడరని చెప్పి భయం స్టార్ట్ అయింది. అప్పుడు భయం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా సరే సేవకులు చెప్పిండ్రు కదా, సేవకుల మాట మీద నిలబడదామని చెప్పి అన్న ఎప్పుడు ఒక మాట చెబుతున్నాడు, మేము చెబుతాం మీరు ఖచ్చితంగా వినండి, పాటించండి, అంతా మీకు మేలే జరిగిద్ది అంటూ ఉన్నాడు. ప్రతి విషయంలో అన్న మమ్మల్ని జాగ్రత్తగా అన్నీ చెప్పుకుంటూ తెలియని కూడా ఎక్కడైనా పొరపాటు మేము మాట్లాడుతున్నా అట్ట కాదు నాన్న ఎట్ట అని చెప్పి ప్రతిదీ మాట్లాడుకుంటూ సరి చేసుకుంటూ వచ్చాడు. ఇంకొక విషయం ఏంటంటే నేను బయలుదేరి మేస్తుంది కాబట్టి ఇంట్లో కర్ణాకకి చెప్పా, ఎలా అంటే ఈ వారం రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ఏడు రోజులు ఉన్నా ఇంక చాలు, నేను ముగిచ్చేస్తా కర్ణ, నా వల్ల కావట్లేదు, నేను అన్నకు చెబుతా, ఈరోజు ఆదివారం కదా ఖచ్చితంగా అన్నకు చెప్పి ముగిచ్చేస్తా, ఎవరు అడ్డుపడమాకండి అని చెప్తా ఉన్నాను. అయితే అన్న ఆ రోజు ఒక వాక్యం చెప్పిండు, ఉపవాసం ఉండటం వల్ల ఏం జరిగిద్ది అనేది, సంపూర్ణంగా ఉండటం వల్ల ఏం జరిగిద్ది అనేది చెబుతా చెబుతా యెషయా గ్రంథం గురించి ఒక మాట చెప్పిండు అన్న, అన్నపానములు మానేసి ఉపవాసం ఉండమని. అట్లాగే మీరు చచ్చిపోతున్నా కానీ గొడ్డు సాకిరి చేస్తున్నా కానీ ఉపవాసం ఉండండి అంటుండు. అదేందో మాట నాకే తగులుతుంది, మాటి మాటికి భయం పడుతుంది మళ్ళీ. ఇంకా అప్పుడు దాకా ముగిద్దాం అనుకున్నాడు కూడా ఇంకా లేదు, చచ్చిపోయినా కానీ సేవకుల ఉపవాసం ఉండమన్నారు కాబట్టి ఉందామని చెప్పి ఇంకా ఆ రోజు దేవుడికి దైవ సేవకులకి అప్పగించుకొని ఒక పూట తిని రెండు పూటల ఉపవాసం ఉండటానికి దేవుని మహాకృప బట్టి, అన్నోళ్ళు ప్రార్థన బట్టి, ప్రోత్సాహాన్ని బట్టి ఉండటానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తిన్నోడు అన్న చెప్పారు కదా ఇప్పుడు తింటేనేమో అది కోరిద్ది, తినపోతేనే సాగు కోరిద్ది అని. వాస్తవానికి దేవుని మహాకృపను బట్టి అన్నోళ్ళ ప్రార్థన బట్టి చాలా ఆనందంగా, చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా. నా కోసం, నా కుటుంబం కోసం, కూతురు కోసం ప్రార్థన చేయండి. అందరికీ షాలోం. అవకాశం.
రైట్.